నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం.
Siti news effect గచ్చిబౌలి గత 6 రోజుల క్రితం సిటీ న్యూస్ లో ప్రసారమైన వార్తకు స్పందించిన అధికారులు గచ్చిబౌలి పరిధిలోని కొండాపూర్ ఏరియా ఆసుపత్రిలో సమస్యలకు నిలయంగా కొండాపూర్ ఆసుపత్రి గురించి ప్రసారమైన వార్తకు అధికారులు స్పందించి కొండాపూర్ ఆసుపత్రిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసే దిశగా అడుగులు వేశారు. టాయిలెట్స్ మరియు వాటర్ సమస్యను పరిష్కారం చేశారు. మూత్రశాలలన్నిటిని శుభ్రం చేసి వాటిని క్రమంగా ఉపయోగించుకునే విధంగా తీర్చిదిద్దారు. అధికారులు ఎప్పటికప్పుడు సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు సాగాలని ప్రజలు కోరుతున్నారు. వార్తల్లో వచ్చిన తర్వాతనే అధికారులు స్పందించడం కాదని సమస్యను తెలుసుకుని నడుచుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇవి ఇప్పటివరకున్న వార్తా వివరాలు. మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.